Corruption. Only రెండే difference, otherwise same to same. అది హోల్సేల్ సింగిల్ విండో కరప్షను, ఇది మల్టిపుల్ విండోస్. ఇక్కడ ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు, ముఖ్యమంత్రులు, మరి అందరి కుటుంబాలు, వారి కుటుంబాలు అందరూ ఎవరి ఇండ్లలో వాళ్ళు గల్లాపెట్టెలు వేసుకొని తీసుకున్నారు. ఇంకోటి ఏంటంటే మా నియోజకవర్గంలో భువనగిరిలో ఒక నియోజకవర్గంలో రిసార్ట్ల కల్లి నెలకు ఇరవై వేలు, దుకాణాలు, జిరాక్స్ షాపులు, పోలీసు వాళ్ళ దగ్గర అసలు ఏ వ్యవస్థను, ఈవెన్ ఇడ్లీ, ఉప్మా, దోశ బండి మీద అమ్ముకునే వాళ్ళ దగ్గర కూడా నెలకింత కొందరు ఎమ్మెల్యేలు ఖాతా పెట్టారు. ఇంత దుర్మార్గమైనటువంటి అవినీతి ప్రభుత్వం అని ఇంకా చూడలేదు. ఇంకోటి ఏంటంటే భావసారూప్యత, ఇదే వాళ్ళ పేపరే ఈరోజు వెలుగు పేపర్లు వచ్చింది, ఆ నలుగురే నడిపిస్తున్నారు. ఏది గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నలుగురు అధికారులే ఇప్పుడు కూడా వాళ్ళే నలుగురు నడిపిస్తారు. ఎందుకంటే అదే అధికారులు ఎందుకు ఎంచుకుంటారు? వాళ్లకు లావాదేవీలు చేయటం, కరప్షన్ చేయటం, భూదందాలు చేయటం, బిల్డర్లని, రియల్ ఎస్టేట్ డెవలపర్స్ని, ఇండస్ట్రియలిస్ట్ని పిండి వసూలు చేయటం, ప్రతి రిజిస్ట్రేషన్ ఆఫీస్ని వసూలు చేయటం, ఇవన్నీ వాళ్ళకు పదేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వాళ్ళనే పెట్టుకున్నారు. ఆ నలుగురే గతంలో, ఆ నలుగురే ఇప్పుడు కూడా ఆ నలుగురే. Thank you.